రాజకీయాల్లో yanamala ramakrishnudu తీసుకున్న తాజా నిర్ణయం ఆసక్తికరంగా మారింది. 47 ఏళ్ల రాజకీయ జీవితానికి ముగింపు చెప్పినా అవసరమైతే మరో అవకాశం కోసం ఎదురుచూస్తున్నట్లు స్పష్టమవుతుంది. శాసనమండలి పదవికాలం ముగిసిన తర్వాత మళ్లీ ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వాలని చంద్రబాబు ఆలోచించలేదు. అందుకే యనమల పదవి విరమణకు సిద్ధమయ్యారు. కానీ పూర్తి రాజకీయ విరమణ అనేది ఇంకా ఖరారు కాలేదు. యనమల రాజ్యసభకు వెళ్లాలనుకున్నా అది సాధ్యపడలేదు అని వ్యాఖ్యానించారు. ఒకవేళ అవకాశం వస్తే కొనసాగుతా, లేకపోతే విశ్రాంతి తీసుకుంటా అని చెప్పడం గమనార్హం. అంటే రాజ్యసభ సీటు వస్తే కొనసాగేందుకు సిద్ధంగా ఉన్నారని స్పష్టమవుతుంది. కుమార్తె యనమల దివ్య ఎమ్మెల్యేగా, వియ్యంకుడు పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యేగా, అల్లుడు మహేష్ ఏలూరు ఎంపీగా చంద్రబాబు ఫైనల్ కాల్. రాజ్యసభ సీటు దక్కుతుందా? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేపథ్యంలో రాజ్యసభ సీట్లు చాలా విలువైనవి. యనమాలకే అవకాశం ఇస్తారా, లేక కొత్త నేతలకు అవకాశం కల్పిస్తారా? టీడీపీ సీనియర్లకు గౌరవం ఇవ్వాలన్న ఒత్తిడి ఉండగా కొత్త రక్తానికి అవకాశం ఇవ్వాలన్న ఆలోచన కూడా ఉంది. యనమల రాజ్యసభకు వెళ్తారా, లేక పూర్తిగా రాజ్య విరమణ ప్రకటిస్తారా? ఇది చంద్రబాబు తీసుకోబోయే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది.